బాలనరసయ్య గారు, మీరు నాకు కేవలం తండ్రి మాత్రమే కాదు, శ్రమకు, నిజాయితీకి, అపారమైన అనురాగానికి నిదర్శనం. మీ జీవితం బాల్యంలోనే ఒక పెద్ద పోరాటంతో మొదలయ్యింది. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోవడం ఆ కుటుంబాన్ని కష్టాలపాలు చేసింది. అయినా సరే మీ తల్లి ఇరుకోడు లచ్చవ్వగారు అపారమైన ధైర్యంతో ఆరుగురు బిడ్డల్ని, ఇద్దరు అక్కల్ని, నలుగురు కొడుకుల్ని పెంచి పోషించింది. ఆ కష్టాన్ని కళ్లారా చూసిన మీరు మీ అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు ఎప్పుడూ చేదోడు వాదోడుగా నిలిచారు. కుటుంబ బాధ్యతను పంచుకున్నారు. పల్లెటూరి మట్టిలో పుట్టి కష్టాన్ని మాత్రమే నమ్ముకుని 25 ఏళ్ల వయస్సులో హైదరాబాదు చేరుకున్నారు. ఈ మహానగరంలో స్థిరపడే క్రమంలో మొదట్లో ఎన్నో రకాల పనులు చేసి సంఘర్షించారు. ఆ తరువాత ఒక మేస్త్రీగా చెక్కుచెదరని జీవితాన్ని నిర్మించుకున్నారు. మీ చేతులతో కట్టిన ప్రతి ఇటుక మీ త్యాగానికి సాక్ష్యం. మీరు మీ ఆరుగురు సంతానానికి, నలుగురు కొడుకులకు, ఇద్దరు కూతుర్లకు మంచి భవిష్యత్తును, నివాసాన్ని ఏర్పాటు చేసి వారి జీవితాలకు భద్రత కల్పించారు. మీ జీవితంలో చెడు అనేదానికి చోటే లేదు. మీకు అసలు తెలియని విషయాలు అబద్ధమాడటం, మోసం చెయ్యటం, ఇచ్చిన మాట తప్పటం, ఒకరిమీద నిందలు వేయడం. మీరు కుటుంబ బంధాలను అపారంగా ప్రేమించారు. మీ మనవళ్లను, మనవరాళ్లను కూడా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ముఖ్యంగా మీ కోడలు అమృత అంటే మీకు ఎంతో ఇష్టం. అలాగే అమృత కూడా మిమ్మల్ని సొంత తండ్రిలాగే చూసుకునేది. ఆమె అందించిన ఆ ప్రేమ, ఆప్యాయత మీ జీవితంలో గొప్ప ఊరటనిచ్చింది. నిజాయితీ, నిబద్ధత వీటినే ఆభరణాలుగా భావించిన మీ పవిత్ర జీవితం మాకు ఆదర్శం. మీ శ్రీమతి కమలమ్మ గారితో కలిసి మీరు మాకు ఇచ్చిన ప్రేమ, ధైర్యం మరువలేనిది. మీ జీవితం ఒక గొప్ప పాఠం. ఇంతటి ఆదర్శవంతమైన విలువలను మాకు వారసత్వంగా ఇచ్చినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. మీరు మా హృదయాల్లో ఎల్లప్పుడూ జీవించి ఉంటారు.